Vijayawada కాశ్మీర్లోని పహల్గాంలో తీవ్రవాద ఘటనను నిరసిస్తూ కేబీఎన్ కళాశాల విద్యార్థులు శాంతి ర్యాలీ నిర్వహించారు. కొత్తపేటలోని కళాశాల నుంచి ప్రారంభమైన ఈ ర్యాలీ నెహ్రూ బొమ్మ సెంటర్, కొత్తపేట, చిట్టినగర్ మీదుగా మరలా కళాశాలకు చేరుకుంది. ఈ ర్యాలీకి కళాశాల secretary correspondent Thunuguntla Srinivas, principal Vangara Narayana నేతృత్వం వహించారు. ఎన్సీసీ క్యాడెట్లు ర్యాలీ అగ్రభాగాన నిలువగా విద్యార్థులు వారిని అనుసరిస్తూ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కళాశాల secretary correspondent Thunuguntla Srinivas, principal Vangara Narayana మాట్లాడుతూ కాశ్మీర్లోని పహల్గావ్లో జరిగిన దుర్ఘటన యావత్ దేశాన్ని కలిచివేసిందన్నారు. పాక్ తీవ్రవాదుల దురాగతాలను ప్రపంచ దేశాలన్నీ గర్హించాయని తెలిపారు. ఇలాంటి విపత్కర సమయంలో దేశ ప్రజలంతా జాతీయత భావంతో ఐక్యంగా ఉండాలన్నారు. కులమత రాజకీయాలకు అతీతంగా అందరూ సమైక్యంగా తీవ్రవాదానికి వ్యతిరేకంగా పోరాడాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు, బోధనేతర సిబ్బందితో పాటు విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మొన్న పహల పహల్గామ్లో జరిగిన దాడి అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా ఖండించాల్సిన విషయం. ఇది మన దేశ సమైక్యతకి సంబంధించిన విషయం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా తరతమ భేదాలు లేకుండా సమైక్యంగా ఈ దాడిని నిరసిస్తూ శాంతి యాత్ర చేయడానికి మేము ఇవాళ సిద్ధమయ్యాం కేబీఎన్ కాలేజీ తరఫున. అందరినీ కూడా ఈ టైంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఎటువంటి పట్టు విడుపు పట్టులు పట్టులు లేకుండా అందరూ ఒకే మాట మీద ఒకే తాటి మీద ఉంటూ మనందరం కూడా మన దేశం కోసం కట్టుబడి ఉన్నామని అందరికీ తెలియజేయాలని నా కోరిక.
మరి కాశ్మీర్లోని పహల్గామ్ ప్రాంతంలో మరి పర్యాటకుల మీద పాకిస్తాన్ టెర్రరిస్టులు అనేది అనేవాళ్ళు అమానుషంగా దాడి చేసి దాదాపుగా ఇరవై ఏడు మందిని పొట్టన పెట్టుకోవటం అనేది మన జా భారత జాతి మొత్తం నూట నలభై ఐదు కోట్ల మంది మొత్తాన్ని కూడా అవమానించినట్లుగా భావిస్తూ భారతదేశం మొత్తం ప్రత్యేకించి హిందువుల పైన టార్గెట్ చేసి ముస్లిం తీవ్రవాదులు, పాకిస్తాన్ తీవ్రవాదులు అనేది పెద్ద ఎత్తున ఉన్మాదంతో ఈ ఘాతుకానికి పాల్పడ్డారు. దాన్ని నిరసిస్తూ భారతదేశంలో ఉన్నటువంటి నూట నలభై ఐదు కోట్ల మంది ప్రజానీకం కులాలు మతాలతో సంబంధం లేకుండా ఒకే తాటి మీదకు వచ్చి పాకిస్తాన్ యొక్క దుర్మార్గమైనటువంటి చర్యల్ని మన అందరం కూడా గర్హిస్తూ మనందరం కూడా పాకిస్తాన్ని ఎప్పుడూ కూడా డౌన్ డౌన్ చేయాలి, తప్పనిసరిగా పాకిస్తాన్ ఇలాంటి ఉన్మాద కార్యక్రమాలు అనేవి మానుకోవాలని దానికి గట్టిగా బుద్ధి చెప్పాలి, మన కేంద్ర ప్రభుత్వం అనేది తగిన చర్యలు తీసుకోవాలని మనం అందరం కూడా సంఘీభావం తెలియజేసే దానిలో భాగంగానే కేబీఎన్ కళాశాల యాజమాన్యం, అధ్యాపకులు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు, ఎన్సీసీ విభాగం, ఎన్ఎస్ఎస్ విభాగం కూడా పెద్ద ఎత్తున మరి ఈ రోజున నిరసన ర్యాలీ అనేది ప్రారంభించడం జరిగింది.